సంగారెడ్డి పట్టణ కేంద్రంలో వాసవి మాయిల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో సంగారెడ్డి మున్సిపాలిటీ పర్యవేక్షణలో ఉచిత మంచినీటి సరఫరాను జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి జెండా ఓపి ప్రారంభించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ క్రాంతి మాట్లాడుతూ వేసవి కాలంలో నీటి ఎద్దడి ఉన్న వార్డుల్లో ఉచిత మంచినీటి సరఫరా వాసవి మాయిల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించడం అభినందనీయమని వాసవి మాయిల్లుకు నీతి ఆయోగ్ సంస్థ వారి గుర్తింపు రావడం సంతోషకరమని అన్నారు ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాలు మరిన్ని నిర్వహించాలని నిర్వాహకులకు సూచించారు వాసవి మాయిల్లు వ్యవస్థాపక అధ్యక్షులు తోపాజీ అనంతకృష్ణ మాట్లాడుతూ సంగారెడ్డి పట్టణంలోని ముప్పై ఎనిమిది వార్డులలో దాతల సహకారంతో ఉచితంగా మంజీరా త్రాగునీటిని సరఫరాను చేస్తామని తెలిపారు కావున సంగారెడ్డి ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ఎస్వి చౌహాన్ డిఈ ఇంతియాజ్ అలీ మరియు సుధాకర్ శ్రీహరి మధుతో పాటు వాసవి మాయుళ్లు స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు గత పది సంవత్సరాలుగా చేస్తున్న కార్యక్రమంలో భాగంగా మరి ఎండకాలం వచ్చింది కాబట్టి నీటి ఎద్దడి ఎంతైనా ఉంటుంది కాబట్టి మందిరా వాటర్ ఎంత పుష్కలంగా ఇచ్చినా కాబట్టి నీటి ఎద్దడి అక్కడక్కడ ఉంటుంది కాబట్టి దాని దృష్టిలో పెట్టుకొని ఈరోజు సంగారెడ్డి పట్టణంలో వాసవి మాయిలు స్వచ్ఛంద సేవ సంస్థ ఆధ్వర్యంలో ఎందరో సాధారణ దాతలతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము రెండు ట్యాంకర్లు ఇస్తున్నాము అందులో భాగంగా ఈరోజు ఒక ట్యాంకర్ ఇచ్చినాము ఇంకొక వారంలో ఇంకొక ట్యాంకర్ ఇవ్వబోతున్నాం మరి పలు సేవా కార్యక్రమాలు చేసే భాగంగా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజలకి మేలు చేసే కార్యక్రమం చేసుకుంటున్న మా వాసవి మాయిలు సత్యాన సంస్థ ఈ మధ్యకాలంలో మేము అందరికూర్తూ నీతి ఆయోగ్ ద్వారా ఎన్జిఓ ఎన్జిఓగా గుర్తింపు పడ్డది కాబట్టి దానికి ఎంతో ఎంతో రుణపడి ఉంటాం మేము మరి ఈ సంస్థ కూడా పూర్తిగా దాతల సహకారంతో నడుస్తాయి అందరి దాతలకు కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాము ఇది పూర్తిగా మున్సిపల్ శాఖ అండర్లోనే నడుస్తుంది కాబట్టి ఎవరైనా ఏ వార్డు బస్తీల వాళ్ళైనా ఒకవేళ నీట్ నీరు కావాలనుకున్న వాళ్ళు మున్సిపల్ సంబంధించిన అధికారులకు ఫోన్ చేస్తే వాళ్ళ వాళ్ళకి ఇస్తారు ఒకవేళ వాళ్ళకు అందుబాటు లేకపోతే మా దగ్గర మాకు సంబంధించిన ఇద్దరు మా మా మన వా మా వాళ్ళు కాబట్టి వాళ్ళు వాళ్ళ నెంబర్ కూడా ట్యాంకర్ మీద వేసి పెట్టారు కాబట్టి గంజేరు సేయండి సుధాకర్ అని ఇద్దరు ఉంటారు వాళ్ళ నెంబర్ కూడా ట్యాంక్ పైన పెట్టాము దాని ద్వారా కూడా చేయొచ్చు అలాగే ఇక్కడ చలివేంద్రాలలో కూడా దీన్ని సప్లై ఇస్తాం కాబట్టి మరి ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం ఇదంతా ఇదంతా కూడా మా మా కులదైవం యొక్క అమ్మవారి అనుగ్రహంతో ఈ కార్యక్రమం కార్యక్రమాలు చేస్తాం జిల్లా హెడ్ క్వార్టర్లో కలెక్టర్ క్యాంపస్లో జిల్లా కలెక్టర్తోని ఈ ట్యాంకర్ యొక్క దినారేం చేయబడ్డది మరి వారికి కూడా మావిలు తరపున పేరు పేరున వారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము పట్టణంలో వాసవి మాయలు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో వారి యొక్క సహకారంతో ఉచిత సాగునీటి ట్యాంకర్ ఇప్పుడు వచ్చే ఎండాకాలం దృష్ట్యా వారు సంగారెడ్డి మున్సిపాలిటీకి ఉచితంగా ఈ సమ్మర్ మొత్తం కూడా వాడుకోవడానికి ప్రొవైడ్ చేయడం జరిగింది ఇటువంటి కార్యక్రమం వారు మొత్తం పది సంవత్సరాల నుంచి కూడా చేస్తున్నామని తెలియజేయడం జరిగింది ప్రతి సమ్మర్లో కూడా రెండు ట్యాంకర్లు మున్సిపాలిటీ కొరకు వారు ఉచితంగా అందిస్తున్నారు ఇది ఒక మంచి కార్యక్రమం నీతి ఆయోగ్ ద్వారా కూడా వారి స్వచ్ఛంద సేవా సంస్థకు గుర్తింపు పొంది ఉన్నారు రెండు వేల ఇరవై నాలుగులో మనకు శీతాకాలంలో హాస్టల్స్కి దుప్పట్లు అవసరం అని చెప్పగానే వెంటనే చిన్నారులకు దుప్పట్ల పంపిణీ కూడా వారు చేపట్టడం జరిగింది ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తూ సమాజంలో వారు ఆదర్శంగా నిలుస్తున్నారు వారిని ఇటువంటి మంచి కార్యక్రమాలని స్ఫూర్తిగా తీసుకొని ఇంకా కూడా ముందుకు రావాలి సంగారెడ్డి పట్టణంలో ఇంకా కూడా అభివృద్ధి కార్యక్రమాలు స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా చేపడితే బాగుంటుంది అని ఈ కార్యక్రమంలో తెలియజేస్తున్నాను వారికి అభినందనలు కూడా తెలియజేస్తున్నాను